అందరికీ నమస్కారం. నా పేరు గ్రంధిసౌమ్య. మా గురువుగారి పేరు పద్మనాభం వెంకటలక్ష్మి గారు. మాది విశాఖపట్నం. నేను పాడబోయే పాట అందాల బొమ్మకు అలవేలు మంగకు. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవుల కలవమ్మ ఏరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవుల కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, హారములు ఎదపైన ఎడమలేక నలిగెను. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, హారములు ఎదపైన ఎడమలేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము, లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము, నగలకే నగ అయిన తనువకేల తదితరము. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము, నగలకే నగైన తనువకేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అనువనువున పొంగి పరలి పైకెగసే, పరమ కరుణ అనువనువున పొంగి పొరలి పైకెగసే సురచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. పరమ కరుణ అనువనువున పొంగి పొరలి పైకెగసే సురచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము, తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము మరి మరి విరి సుమములై విరిసి విరుల గెలిచెను. తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము మరి మరి విరి సుమములై విరిసి విరుల గెలిచెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవుల కలవమ్మ ఏరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పద్మనాభం వెంకటలక్ష్మి గారికి చాలా ధన్యవాదాలు.